జై శ్రీరామ్. తెలంగాణ నుండి రాజ్యసభకు ప్రాతినిధ్యం లేని బీజేపీకి కనీస స్థాయిలో ముగ్గురు రాజ్యసభ సభ్యుల బలం పెరగనుందా అనేది ఇప్పుడు తాజాగా జరుగుతున్న చర్చ. అసలు ప్రాతినిధ్యమే లేదు, 8 మంది ఎమ్మెల్యేలు ఉన్నారు, ఒక 8 మంది ఎంపీలు ఉన్నారు, దాంతో ఎలా సాధ్యం? సాధ్యం కాదు. కానీ బారాస నుండి కనీస స్థాయిలో ముగ్గురు బీజేపీకి వచ్చే అవకాశాలు పుష్కలంగా ఉన్నాయన్న గాసిప్స్ అనుకోవచ్చు, లేకపోతే కొంత వాస్తవ కథనాలు కూడా అనుకోవచ్చు. అంటే విషయం ఏంటంటే బారాస నుంచి నలుగురు ప్రాతినిధ్యం వహిస్తున్నారు. పార్థసారథి రెడ్డి గారు, సురేష్ రెడ్డి, దామోదర్ రెడ్డి, రవిచంద్ర గారు నలుగురు ప్రాతినిధ్యం వహిస్తున్నారు. ఇందులో ఒక రవిచంద్ర గారిదే 2030 వరకు రాజ్యసభ సభ్యత్వం ఉంటుంది, 6 సంవత్సరాల పదవీకాలం కాబట్టి. krsureshreddy గారిది 2026లో అయిపోతుంది. ఇక మిగతా ఇద్దరిది 2028 వరకు ఉంది. సో లాజికల్గా ఏంటంటే ప్రతి 5 సంవత్సరాలకు అసెంబ్లీ ఎలక్షన్స్ వస్తాయి, ప్రతి 6 సంవత్సరాలకు రాజ్యసభ సభ్యుల ఎన్నికలు జరుగుతాయి. కాబట్టి ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో krsureshreddy తన మాతృ సంస్థ అయిన కాంగ్రెస్లోకి వెళ్ళిపోవచ్చు ఇప్పుడే. అంటే ఇప్పుడు వెళ్తేనే మళ్ళీ ఒక కుదుట పాడడానికి ఒక సంవత్సరం టైం పట్టవచ్చు. అంటే ఇప్పుడు 2024 ఉంది, 2026 వరకు మళ్ళీ కాంగ్రెస్ కండువా కప్పుకుంటే కనుక పార్టీలో ఉన్న అంతర్గత సమస్యలు కానీ ఏమైనా ఉంటే అరే వస్తున్నాడు పోతున్నాడు, మళ్ళీ సీటు కోసం వస్తున్నాడు, పదవి కోసం వస్తున్నాడు అన్న బ్లేమ్ రాకుండా ఇప్పుడే కనుక వారు కనుక కాంగ్రెస్లో చేరితే ఆ మచ్చ అనేది రాకపోవచ్చు. సో సురేష్ రెడ్డి గారు ఒక్కరు ఖచ్చితంగా కాంగ్రెస్కి వెళ్ళే అవకాశాలు ఉన్నాయన్న ఊహాగానాలు వస్తున్నాయి. ఇక మిగతా ముగ్గురు, ఒకరు 2030, ఒకరు 2028. ఈ 2028 వరకు అయినా కూడా వారికి ఛాన్స్ లేదు. ఎవరికి? వీళ్ళ ముగ్గురికి ఆ బీజేపీ తరఫున గెలవడానికి ఛాన్స్ లేదు. కానీ ఇంకొక 4 సంవత్సరాల అవకాశం ఉంది. ఇంకొక 4 సంవత్సరాలు 2024 వరకు వీళ్ళకుంటే 2028 వరకు కూడా వీళ్ళు ఇద్దరు సభ్యులు ఉండొచ్చు. ఒకరు 2030 వరకు, అంటే ఎలక్షన్స్ కంటే ఒక సంవత్సరం ముందు వరకు ఒక ఇద్దరు ఉంటే ఎలక్షన్స్ అయ్యాక ఒక సంవత్సరం వరకు 2029 ఎలక్షన్స్ కనుక జరిగితే అప్పటి వరకు కూడా ఒకరు ఉంటారు. అంటే ఎలక్షన్స్ అయిపోయినా కూడా రవిచంద్ర గారు ఉండే అవకాశం ఉంది ఎంపీగా. సో ఈలోగా కొంత రాజకీయ సమీకరణలు కనుక మారి బీజేపీ బలం కనుక పెరిగితే పార్లమెంటుకు వెళ్తారా లేకపోతే ఇంకా వేరే ఏమైనా ఆలోచన చేస్తారా అనేది తర్వాత విషయం. కానీ 2026 వరకు ఉన్న వాళ్ళ మటుకు 2024లో ఎలక్షన్స్ అయ్యాయి కాబట్టి 2028 వరకు కనుక ఆలోచిస్తే ఒక 4 సంవత్సరాలు వాళ్ళకి ఇంకా అవకాశం ఉంది. ఈ అవకాశాన్ని కనుక యూటిలైజ్ చేసుకుంటే వీళ్ళు బీజేపీలో ఇప్పుడే కనుక చేరుంటే ఏదో ఒక సెగ్మెంట్, ఒక పార్లమెంట్ కాన్స్టిట్యున్సీని కానీ లేకపోతే ఏదైనా వ్యవస్థను కానీ సెట్ చేసుకుంటే వాళ్ళు కూడా బీజేపీలో ఇమిడిపోయే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. కాంగ్రెస్లో ఉండే గ్రూప్ రాజకీయాల కంటే బీజేపీలో ఉండే గ్రూప్ రాజకీయాలు చాలా తక్కువ అనే ఉద్దేశంతో ఈ నలుగురిలో ముగ్గురు అంటే నలుగురు కలిసి నలుగురు కలిసి ఒకటే వైపు వెళ్ళే అవకాశం ఉంది, కాంగ్రెస్కి వెళ్ళే అవకాశం ఉంది. కానీ భవిష్యత్తులో బీజేపీ కనుక అక్కడ అధికారంలో ఉంటండి, ఇప్పుడు అధికారంలో ఉంది, భవిష్యత్తులో వీళ్ళు కనుక ఇప్పుడు చేరితే రేపటి రోజు ఇంకా గొప్పగా వాళ్ళకు ఉండే అవకాశం ఉంది. అంటే కాంగ్రెస్లో ఉంటే ఏముంటుంది, నినాదాలు చేయడం, ఊరిన ఊరడము, విమర్శలు చేయడమే తప్పితే పనులు కావడానికి అవకాశం లేదు. ఉన్నా కూడా చాలా తక్కువ, సరే అందరికీ ఉంటాయి, ఉన్నా కూడా చాలా తక్కువ. కానీ భాజపాలో కనుక జాయిన్ అయితే వాళ్ళకి ఇప్పుడున్న బలం అవసరం కాబట్టి, రాజ్యసభలో బీజేపీకి బలం అవసరం కాబట్టి బూస్ట్ ఇచ్చినట్టుగా ఉంటుంది అనేది ఒక చర్చ నడుస్తున్నది. దీని మీద ఊహాగానాలు విపరీతంగా వస్తున్నాయి. వాళ్ళు చేరుతున్నారు, ఇక రేపో మాపో kcr, ktr, harishrao అక్కడ కూర్చుండి చేస్తున్నారు, చర్చలు చేస్తున్నారు, రాయబారాలు నడుస్తున్నాయన్న టాక్ వస్తున్నది. కానీ ఈ టాకుల ఫలితం అంటే ఈ డిస్కషన్స్ ఫలితం ఏంటంటే సురేష్ రెడ్డి గారు కాంగ్రెస్ వెళ్ళే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఒకవేళ వెళితే కనుక, వెళ్ళకపోతే ఇంకా దాని గురించి ఆలోచన లేదు, వెళితే కనుక సురేష్ రెడ్డి గారు ఒక్కరు కాంగ్రెస్కి వెళ్ళిపోయి మిగతా ముగ్గురు బీజేపీకి వచ్చే అవకాశాలు పుష్కలంగా ఉన్నాయన్న చర్చ జరుగుతుంది. రాజకీయంగా విశ్లేషకులు కూడా దాదాపుగా ఇదే పాయింట్తో మాట్లాడుతున్నారు, ఇదే ఉద్దేశంతో అవును కరెక్టే ఇలా జరగవచ్చు, ఎందుకంటే వాళ్ళకి అవకాశం ఉంది, అవకాశాన్ని వాళ్ళు వాడుకుంటున్నారు, వీళ్ళకి అవకాశం లేదు కాబట్టి వీళ్ళు అధికార పార్టీ వైపు వెళ్తున్నారు లేకపోతే ప్రాంతీయ పార్టీ వైపు వెళ్తున్నారు అన్న ఒక డిస్కషన్స్ నడుస్తున్నాయి. ఏదైనా బారాస మటుకు ఎమ్మెల్యేలు ఎలాగైతే గంపగుత్తగా కాంగ్రెస్కి వెళ్ళడానికి ఎంత అవకాశం ఎట్లా ఉందో, ఎంపీ స్థాయిలో తెలంగాణ నుంచి ఈ నలుగురిలో ముగ్గురు బీజేపీకి వచ్చే అవకాశాలు పుష్కలంగా ఉన్నాయి. వీలైతే నలుగురు కూడా రావచ్చు, అలాంటిదేం లేదు, కానీ అవకాశాలు తక్కువగా ఉన్నాయి నలుగురు రావడానికి అనేది ఒక చర్చ.
ఇక ysrcpకి సంబంధించిన ఎంపీల గురించి ఇక చెప్పనవసరం లేదు. ఎవరున్నా ఏదున్నా గంపగుత్తగా వాళ్ళందరూ నో డౌట్, ఎలాంటి అనుమానం లేకుండా ఖచ్చితంగా వాళ్ళు బీజేపీకి సపోర్ట్ చేస్తారు. చేయకపోతే అక్కడ తెలుగుదేశం ప్రభుత్వం హయాంలో వాళ్ళు ఉండడానికి కష్టంగా ఉండే పరిస్థితి ఉందన్న వాదనలు, ఆరోపణలు, వాదనలు కూడా వస్తున్నాయి. ఇది ఇప్పుడు ప్రస్తుతం జరుగుతున్న లేటెస్ట్ చర్చ. జై శ్రీరామ్.